హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఆషాఢం అంటేనే గోరింటాకు. గోరింటాకు అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. గోరింటాకుని గౌరీదేవి ఇంటి ఆకు అని కూడా అంటారు కదా చాలామంది. అలాంటి గోరింటాకు వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే ఈ గోరింటాకు చెట్టు వల్ల మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం గోరింటాకు, చింతపండు, టీ టీ డికాషన్ ఇవన్నీ వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మనం డిషెస్ వాష్ చేస్తున్నప్పుడు మన గోర్లు పాడైపోతూ ఉంటాయి కదా, అలా వాటికి మనకి మందులా పనిచేస్తుందండి గోరింటాకు. చాలా మంచిది, గోళ్ళ సమస్య రాకుండా ఉంటుంది మనం గోరింటాకు పెట్టుకోవడం వల్ల. అలాగే ఈ గోరింటాకుని చాలా విధాలుగా ఉపయోగించుకోవచ్చు. చాలామంది హెయిర్కి కూడా పెట్టుకుంటారు. హెయిర్కి పెట్టుకోవడం వల్ల ఏమైందంటే మనకి చుండ్రు సమస్య అనేది పోతుంది. చుండ్రు ఉంటుంది కదండి చాలామందికి, ఆ చుండ్రు వల్ల హెయిర్ ఫాల్ అవుతుంటుంది. అలాగే వైట్ హెయిర్ కూడా ఉంటుంది. వైట్ హెయిర్ నుంచి కూడా మనం బయటపడాలి అంటే చిన్నప్పుడే చాలామంది పిల్లలకి వైట్ హెయిర్ వస్తుంటుంది కదా, వీక్లీ వన్స్ ఇలా ట్రై చేయండి. వైట్ హెయిర్ నుంచి మనం చాలా మట్టుకి కలర్స్ వేసుకోకుండా ఈ న్యాచురల్గా మనం గోరింటాకుతోటి మనం వైట్ హెయిర్ రాకుండా పిల్లలకి, అలాగే చుండ్రు నుంచి తలలో వచ్చే ఏదైనా సమస్యలైనా సరే ఇవి బాగా పనిచేస్తుందండి ఆకు. మేము అందరం వాడతాము, ఇంట్లో అందరం తలకి పెట్టుకుంటాం. ఇది మనం స్నానానికి వెళ్ళే ముందే దువ్వెనతోటి మనం రిమూవ్ చేసేసేయాలి మొత్తం. ఇలా మొత్తం తీసేసేసి ఆ తర్వాత మనం స్నానం చేయాలి. షాంపూతో కాకుండా జస్ట్ వేడి నీళ్ళతోటి స్నానం చేసేసాక టూ డేస్ ఆగాక షాంపూతో స్నానం చేసుకోవచ్చండి. ఇది న్యాచురల్ గోరింటాకు కాబట్టి పోదండి, వన్ వీక్ అయినా ఉంటుంది. ఇలాగే మీకు స్నానం చేశాక కూడా నేను చూపిస్తాను హెయిర్ ఎలా ఉంటుందో. చూసారా ఎంత స్మూత్గా సిల్కీగా ఉందో. ఎక్కడైనా వైట్ హెయిర్ కూడా వైట్గా కనిపించదండి. కలర్లో రెడ్ కలర్లో కనిపించినా మీకు ఆయిల్ రాస్తే అది బ్లాక్గానే కనిపిస్తుంది. అందుకని గోరింటాకు వాడండి, చాలా మంచిది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.